జై వివేకానంద,
జై జై వివేకానంద, జై వివేకానంద, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై వివేకానంద, నంద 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 నంద, యువతరం యువతరం. లో NGPSO స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో జాతీయ యువజన దినోత్సవాన్ని పురస్కరించుకుని వివేకానంద స్వామి జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించడం జరిగింది. వివేకానంద స్వామి ఇచ్చినటువంటి ఒక సూక్తి, యువత మేలుకో, నీ శక్తిని తెలుసుకో అనేటువంటి ఒక అద్భుతమైన సూక్తి ప్రపంచ దేశాలకే ఒక ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి సూక్తి మరియు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆదర్శవంతంగా తీసుకోవాల్సినటువంటి మహనీయుడు వివేకానంద స్వామీజీ. తను చాలా చిన్న వయసులోనే దేశ దేశాలన్నీ తిరిగి మన యొక్క ధర్మాన్ని మరియు యువత యొక్క శక్తిని తెలియజేసినటువంటి మహానుభావుడు. ఆయన యొక్క జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యువజన దినోత్సవంగా మన ప్రపంచం ప్రకటించింది. ఈ యువజన దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై వివేకానంద, జై జై.
అందరికీ నమస్తే, నేను మీ భారతీయుడు కోట శ్యామ్ కుమార్. ఈరోజు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా గీతాభవన్ చౌరస్తాలో NGPS ఆధ్వర్యంలో స్వామి వివేకానంద గారిని మననం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే తను చెప్పినట్టుగా యువతరం ముందుకు రావాలి, యువకులు ముందుకు రావాలి. ఏ సమస్య ఉన్నప్పుడు కూడా యువత ముందుకు రావడం లేదు. తను పిలుపునిచ్చారు. ఏమని పిలుపునిచ్చారు? యువతరం వర్ధిల్లాలి, యువతరం వర్ధిల్లాలి, ప్రతి యువత మేలుకో, రాజ్యాన్ని ఏలుకో అని తను పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపును ఎవరు కూడా యువకులు పట్టించుకోవడం లేదు. మన దేశమంతట్లో క్యాల్కులేట్ చేస్తే 60%, 60% యువకులే ఉన్నారు. కానీ ఇక్కడ ఏమైతుంది, యువకులు మాత్రం మేల్కొనడం లేదు, యువకులు వచ్చి పోరాటం చేయడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ స్వామి వివేకానంద గారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ కూడా యువకులు ముందుకు వచ్చి విరివిగా ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటూ.
నమస్తే, నేను మీ కరుణాకర్ బెల్లపు. ఈరోజు వివేకానందుడి జయంతిని సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ NGPS photography తరపున ఇక్కడ రావడం జరిగిందన్నమాట. మన వివేకానందుడు అని అంటే యువతకు చాలా ఆదర్శం. అంటే ఒక భారతదేశానికి రిప్రజెంట్గా ఒకప్పుడు ప్రపంచ మహాసభల్లో మాట్లాడినప్పుడు వివేకానంద గారు మాట్లాడుతూ, అంటే తను టైం వచ్చేదాకా వెయిట్ చేసి తన టైం వచ్చినప్పుడు తన ఏందో నిరూపించుకోగలిగిండు. అదేవిధంగా ఇప్పుడు మనకి ఏం చెప్పిండంటే తన సందేశం, యువత అనేది ముందుకు రావాలి. ప్రపంచ దేశాలతో పోలిస్తే భారతదేశంలో మాత్రమే యువతరం ఎక్కువ ఉంది. అలాంటి యువత ఈ రోజు ఎక్కడ ఉంటుందంటే ఎన్నో చాయ్ కొట్ల కాడ కూర్చుండి టీ తాగడానికి, లేకపోతే బతకానీళ్ళు కొడుతూ ఈ దేశాన్ని ఎవరు మార్చగలుగుతారు, ఇది ఇంతే అనే నిస్సహాయ స్థితిలో ఉంటారు. కానీ ఈ భారతదేశ చరిత్రనే మార్చగలుగుతాం అనే యొక్క ధీమాలో లేకుండా పోయింది అన్నట్టు, ఇంకా నిస్సహాయ స్థితిలోనే బతుకుతుంది. అలాంటి యువతరం మేలుకోవాలి. ఇప్పుడైనా ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే ఈ కరీంనగర్ ఎన్నికల నగార కూడా మోగింది. ఇలాంటి టైంలో మనం అంటే ఏంటిదో నిరూపించాలి. ఓటు అనే ఒక ఆయుధం ద్వారా మనం సమాధానం ఖచ్చితంగా చెప్పాలి. ఈ వివేకానందుడు ఎలాంటి కళలు అయితే కన్నాడో, ఎలాంటి స్పీచ్ అయితే ఇవ్వగలిగిండో, అంటే యువతరానికి ఎలాంటి స్ఫూర్తిదాయకమైన మాటలు చెప్పిండో, అలాంటివి మనం నిజం చెయ్యాలి అని అంటే యువత కంపల్సరీ ముందుకు రావాలి. ఇలాంటి చాలా వాటిలలో పార్టిసిపేట్ చేయాలి. కంపల్సరీ కూడా మన దేశాన్ని మనమే సరిదిద్దుకునే.
తుది సమరమే ఆరంభం, తుది సమరమే ఆరంభం. ఏ అడ్డుగోడనైనా తొలగించే, ఏ పర్వతాన్నైనా పెకిలించే, ఏ సాగరాన్నైనా మదించే, ఏ ఆకాశాన్నైనా అధిగమించే, ఏ లక్ష్యాన్నైనా భేదించే, ఏ అలవాటునైనా శాసించే శక్తి మీలోనే నిగూఢంగా దాగి ఉంది. మనస్ఫూర్తిగా ప్రయత్నిస్తే లక్షల మందికి స్ఫూర్తి అవుతారు. మీరు గెలిస్తే కోట్ల మందికి వెలుగవుతారు. అనుకున్నది సాధిస్తే చరిత్ర పుటాల్లో చేరిపోతారు.